హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ బడితల మారికుమార్, లా స్టూడెంట్. ఈరోజు మన వాయిస్ ఆఫ్ లా యూట్యూబ్ ఛానల్లో తెలుసుకోబోయే అంశం ఏమిటంటే ఎస్సీ ఎస్టీ పిఓ యాక్ట్. ఈ ఎస్సీ ఎస్టీ పిఓ యాక్ట్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ప్రారంభించబడింది. ఈ యొక్క బుక్ను మన ప్రతి దళితుడు, ఎస్సీలోని ఎస్సీ ఎస్టీలోని సుమారు వంద కులాలకు చెందినటువంటి విద్యావంతులు, మేధావులు, చదువుకున్న యువకులు, చదువుకున్న పెద్దవారు ప్రతి ఒక్కరూ ఈ యొక్క చట్టం గురించి తెలుసుకోవాలనేదే మన యొక్క యూట్యూబ్ ఛానల్ ముఖ్య ఉద్దేశం. ఇందులో ఈ యొక్క చట్టం షెడ్యూల్ కులాలు మరియు షెడ్యూల్ తెగలపై ఆకృత్యాల నిరోధక చట్టం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ప్రారంభించబడింది. ఈ చట్టాన్ని ఒకటి నిరోధక చట్టంగా, ఒకటి నిరోధక నిబంధనలుగా రూపొందించబడింది. ఈ చట్టం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పార్లమెంటు ద్వారా ఈ చట్టం చేయబడింది. పదకొండు తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిదవ తేదీన రాష్ట్రపతి ఆమోదం పొంది ముప్పై ఒకటి మూడు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి ఈ చట్టం ప్రారంభించబడింది. అదేవిధంగా ఈ చట్టాన్ని పలుమార్లు సవరించి పద్నాలుగు నాలుగు రెండు వేల పదహారు నుండి పూర్తిగా అమల్లోకి వచ్చింది. ఇందులో చట్టములు, నిబంధనలు, షెడ్యూళ్ళు ఇది మూడు రకాలుగా విభజించబడింది. చట్టములలో ఆరు అధ్యయనములు ఉన్నాయి. మొదటి అధ్యయనం ప్రాథమిక అంశములు, రెండవ అధ్యాయం నేరపూరిత ఆకృత్యాలు, మూడవ అధ్యయనం బహిష్కరణ, నాలుగవ అధ్యయనం ప్రత్యేక న్యాయస్థానములు, నాలుగు బై ఏ అధ్యయనం బాధితులకు మరియు సాక్షులకు హక్కులను గుర్తించే అధ్యయనం, ఐదవ అధ్యయనం అనుచిత అంశములు మరియు షెడ్యూల్ కులాలు మరియు షెడ్యూల్ తెగలపై ఆకృత్యాల నిరోధక నిబంధనలు పంతొమ్మిది వందల తొంభై ఐదులో నిబంధనల్లో సుమారు ఇందులో ఇరవై రూల్స్లు ఉన్నాయి. చట్టాలు అధ్యాయాలు వేరు, నిబంధనలలో రూల్స్లు వేరు. ఈ రెండింటిని అనుసరిస్తూ షెడ్యూల్లోని section three sub section V clause విఏలను అనుసరిస్తూ పలు సెక్షన్లు ఎస్సీ ఎస్టీలోని సెక్షన్ త్రీ కింద పలు వన్, టూ, త్రీ, ఫోర్ల కింద ఈ యొక్క చట్టం మన ముందుకు తీసుకురావడం జరిగింది. ఇది రాష్ట్రపతి ఆమోదం. జమ్మూ కాశ్మీర్ మినహాయించి భారతదేశం అంతటా ఈ చట్టం అమల్లోకి ఉంది. కావున మిత్రులారా, ఎస్సీ ఎస్టీలోని సుమారు వంద కులాలకు చెందిన దళితులారా, నేను మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే, ఈ యొక్క చట్టాన్ని గురించి, ఈ యొక్క నిబంధనలు, చట్టాలు, షెడ్యూళ్ళ గురించి, ఈ రూల్స్ల గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలనేదే ఈ యొక్క Voice of Law YouTube channel ముఖ్య ఉద్దేశం. కావున లాస్ట్గా నేను మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే, ఈ యొక్క బుక్స్ను ప్రతి ఒక్కరూ కొని, ఈ చట్టాలను చదివి ప్రతి ఒక్కరూ ఈ యొక్క మన దళితుల్లోని ప్రతి ఒక్క బిడ్డకు ఎటువంటి అన్యాయం జరగకుండా, ఎటువంటి అవమానాలు జరగకుండా కొనసాగిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ను ముందుకు తీసుకుపోతారని కోరుకుంటూ మరో వీడియోతో మీ ముందుకు వస్తా. అందరికీ నమస్కారం. నేను మీ బడితల మారికుమార్, లా స్టూడెంట్.